కోసం భుక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని సిపిఎం జిల్లా కార్యదర్శి దర్శనాల మల్లేష్ అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్లో భాగంగా ఇక తెలంగాణ సాయుధ పోరాట వీరనారి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతిని సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక రిమ్స్ ఎదుట గల ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక అంతకంటే ముందు ఇక అంతకంటే ముందు సుందరయ్య భవనం నుండి ఐలమ్మ విగ్రహం వరకు బైక్ ర్యాలీతో తరలించ తరలివచ్చారు. ఇక ఐలమ్మ దేశ్ముఖ్ విన్సూరు రామచంద్రారెడ్డి అనే భూస్వామికి వ్యతిరేకంగా తన భూమిని రక్షించుకోవడం కోసం పోరాడిందని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక భూమిక పోషించిందని అన్నారు. తన సొంత ఇంటినే కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంగా మార్చి ప్రజల్లో చైతన్యం రగిల్చిందని అన్నారు. కుల మతాలకు అతీతంగా సాగిన తెలంగాణ సాయుధ పోరాటాన్ని కులం మతం రంగు పులిమి బీజేపీ రాజకీయం లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండి వారి రాజకీయ ఎత్తుగడలను చిత్తు చేయాలని పిలుపునిచ్చారు.
ఆశయాలను వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి వెట్టి చాకరీ.
చెప్పడం జరిగింది. అది కాలయాపనగా చేయడం జరుగుతుంది తప్ప
పంచాలి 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 పేదలకు భూములను పంచాలి పంచాలి. జోహార్ కామ్రేడ్ చాకలి ఐలమ్మ.
దుకాణాలు పెట్టి
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని విష్ణు రామచంద్రారెడ్డి దేశముఖ ధరకు వ్యతిరేకంగా తన భూమిని సాధించుకోవడం కోసం తన భూమిలో పంటను విష్ణు దేశముఖ ధరలు కోసుకపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళను ఎదిరించి తిరుగుబాటు చేసి నా పంటను నేను సాధించుకుంటానని చెప్పి మొట్టమొదటి తిరుగుబాటు బావుటను ఎగురవేసినటువంటి కామ్రేడు చాకలి ఐలమ్మ గారి యొక్క వర్ధంతిని ఈ రోజున భారత communist party Marxist C P M party ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటా ఉన్నాము.
చెప్పడం జరిగింది. తెల్లారి చూస్తే మొత్తం తిరువోల విగ్రహం పెట్టి మరి తొమ్మిది దృష్టిలో ఉంచుకొని ఆయమ్మ విగ్రహం దగ్గర
ఇప్పటికీ రాష్ట్రంలో భూమి లేనటువంటి నిరుపేదలు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు, ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు, నిరుద్యోగులు ఎక్కువ శాతం మంది ఉన్నారు.
దయచేసి
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారికంగా ఐలమ్మ గారి వర్ధంతిని జరపడం సంతోషకరం, స్వాగతిస్తున్నాం. కానీ దండలేసి దండం పెడితే సరిపోదు. భూమి లేనటువంటి పేదలందరికీ భూమిని పంచడం ఐలమ్మ.